ఫోటోగ్రాఫర్లు అల్లపడగల.
కొంత గ్యాప్ తర్వాత శ్రీశైలం కానీ నాగార్జున సాగర్ డ్యామ్ కానీ ఈ స్థాయిలోనేమో కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే కాలం వచ్చింది అనేది స్పష్టంగా అవపడుతుంది. ఒక దశాబ్ద కాలం నుంచి ఇంత తొందరగా సాగర్ నీళ్లు ఎన్నడూ వదిలిపెట్టలే. ఈ పోయిన పదేళ్ల నుంచి ఇంత తొందరగా సాగర్ నీళ్లు ఎన్నడూ వదిలిపెట్టలేదు. ఆ డేట్స్ తో సహా మీకు ఇరిగేషన్ శాఖ అధికారులు ఇస్తారు. పూర్తి కెపాసిటీకి నీళ్లు వదిలిపెట్టడం జరుగుతుంది. మరి దారి పొడవునా ఇమీడియట్ గా ఇరిగేషన్, డ్రింకింగ్ వాటర్ నీడ్స్, అదేవిధంగా చెరువులు నింపుకోవడానికి కూడా ఈ నీరు ఉపయోగపడుతుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్రంలో ఇరిగేషన్ విషయాలు కొంత బ్రీఫ్ గా మాట్లాడి ఆ తర్వాత మళ్ళీ నేను నాగార్జున సాగర్ డ్యామ్ గురించి మాట్లాడతాను. గత పదేళ్లుగా ఒక అనాలోచిత విధానంతో ఒక పూర్తిగా అస్తవ్యస్తంగా ఇరిగేషన్ శాఖ, ఇరిగేషన్ ప్రాజెక్టులని గత ప్రభుత్వము, గత పాలకులు నాశనం చేసిండ్రు. ఇది నిస్సందేహంగా మనం చేస్తున్నా. పదేళ్లుగా లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక నామమాత్రం ఆయకట్టే వాళ్ళు క్రియేట్ చేయగలిగినరు. కాళేశ్వరం ప్రాజెక్టుకి తొంభై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి తొంభై ఐదు వేల ఎకరాలు కూడా చేయలేదు. పాలమూరు రంగారెడ్డికి ముప్పై ఒక్క వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక్క ఎకరా కూడా ఆయకట్టు చేయలేదు, కొత్త ఆయకట్టు సృష్టించలేదు. సీతారాం సాగర్ ప్రాజెక్టులో ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక్క ఎకరా కూడా కొత్త కొత్త కొత్తగా ఒక్క ఎకరం ఆయకట్టు కూడా సీతారాం సాగర్ లో కానీ పాలమూరు రంగారెడ్డి కానీ వాళ్ళు క్రియేట్ చేయలేకపోయినారు. అదేవిధంగా వాళ్ళ నిర్లక్ష్య వైఖరి వల్ల రాష్ట్రం మొత్తం small and medium lift irrigations కూడా చాలా చోట్ల కుంటుపడ్డాయి. మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మేమందరం కేబినెట్ మంత్రులు ఒక టీమ్గా పనిచేస్తూ ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ విషయంలో ఇరిగేషన్ ఇరిగేషన్ శాఖకి, ఇరిగేషన్ ప్రాజెక్టులకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ప్రతి సంవత్సరం ఆరు నుంచి ఆరున్నర ఎకరాలు కొత్త ఆయకట్టు సృష్టించబోతున్నాము. ఆరు నుంచి ఆరున్నర లక్షల ఎకరాలు న్యూ ఆయకట్టు ఎవ్రీ ఇయర్. ఈ ఐదేళ్ల పాటు ఆరు నుంచి ఆరున్నర లక్షల ఎకరాలు ప్రతి సంవత్సరం న్యూ ఆయకట్టు క్రియేట్ చేయబోతున్నాము. మన ఈ ఈ హయాంలో మొత్తం ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు మేము తయారు చేయబోతున్నాము. ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల ఎకరాలకి కొత్తగా సాగునీరు అందించబోతున్నాము. అదేవిధంగా మరి వాళ్ళ పనితీరు ఎట్లుందంటే తెలంగాణ ప్రజానీకానికి అందరికీ తెలవాలి. ఇరిగేషన్ శాఖలో వాళ్ళ పనితీరు ఎట్లుందంటే మేడిగడ్డ డ్యామ్, మేడిగడ్డ బ్యారేజ్ ఏ విధంగా నాసిరకం పనులతో స్పష్టంగా మేము ఏ నిపుణులను పరిశీలించి రిపోర్ట్ ఇవ్వమని చెప్పినా poor design, poor quality construction, poor planning, poor operation maintenance అని లిఖిత పూర్వకంగా ఇవ్వడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం, సుమారు లక్ష కోట్లు మనందరి జీవితాలు తాకట్టు పెట్టి, మన పిల్లల జీవితాలు తాకట్టు పెట్టి, వాళ్ళ పిల్లల జీవితాలు తాకట్టు పెట్టి లక్ష కోట్ల అప్పు తీసుకొచ్చి కాళేశ్వరం కడితే అది ఏ విధంగా కూలిపోయిందో మీ అందరికీ తెలుసు. వాళ్ళు మళ్ళా నిస్సిగ్గుగా దాని మీద తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కట్టింది వాళ్ళ సమయంలోనే, కూలిపోయింది వాళ్ళ సమయంలోనే. ఎవరి మీద నిందలేసే ప్రయత్నం చేస్తున్న విషయం కూడా అందరూ గమనించాలి.
ఉమ్మడి నల్గొండ జిల్లా విషయానికి వస్తే ఇది నాకు వ్యక్తిగతంగా కూడా భగవంతుడిచ్చిన అరుదైన అవకాశంగా నేను భావిస్తూ, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న పెండింగ్ ప్రాజెక్ట్ అన్ని ఎస్ఎల్బిసి కానీ, డిండి కానీ, బ్రాహ్మణ బ్రాహ్మణ వెల్లంల కానీ, పిల్లాయిపల్లి, ఆ అక్కడున్న ఇతర కాలువలు కానీ, మరి మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు నడుస్తున్న లిఫ్టిగేషన్ పనులు కానీ, దేవరకొండ కాన్స్టిట్యున్సీలో కూడా నూతనంగా లిఫ్ట్లు మేము ఎన్నికల్లో హామీ ఇచ్చింది త్వరలో మరి మంజూరు ఇవ్వబోతున్నాం. నాగార్జున సాగర్ కాన్స్టిట్యున్సీలో నెల్లికర్ల లిఫ్ట్ పనులు వేగవంతం చేయబోతున్నాం. మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీలో ఎన్ని లిఫ్ట్లు ఉంటే అన్ని కూడా పాతవి పూర్తి సామర్థ్యంతో నడిచే విధంగా, కొత్తవి ఎక్కడెక్కడ నీళ్లుంటే అక్కడ కొత్త లిఫ్ట్లు, స్మాల్ అండ్ మీడియం లిఫ్ట్.